హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి మధ్యాహ్నం బాక్స్లోకి అంటే ఇది మనం ఇలా చేసి పెడితే పిల్లలకి కోడిగుడ్లతో చాలా టేస్ట్గా తింటారు, బాగా ఇష్టపడతారు కూడా. చూడండి ఎంత బాగుందో ఫుడ్ చూసేదానికి కూడా. ఇలా కోడిగుడ్లన్నీ కోసి ముక్కలు చేసుకొని వేయించుకోవాలండి. చూసేదానికి చికెన్ కూర ఉన్నట్టే ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. చూడండి, ఇది లంచ్ బాక్స్లో పెట్టడానికండి. ఇప్పుడు ఇలా చేసి పెడితే మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఒక్క మెతుకు కూడా అన్నం వదిలిపెట్టకుండా తినేస్తారు. ఇప్పుడు లైట్గా కారం ఉంది కాబట్టి, అది మిరియాల కారం కూడా కొంచెం ఉంది, అది ఇదంతా సరిపోతుందండి కారము. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలండి. పిల్లకాయలు చాలా చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుందండి. Thank you friends. ఎందుకంటే ఫ్రెండ్స్, పిల్లలకి ఉదయాన్నే బాక్స్లో పెట్టడానికి ఇలా రెండు కోడిగుడ్లు తీసుకుండి వీటిల్ని ముక్కలు ముక్కలుగా చేయాలండి. ఫ్రెండ్స్, ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఇలాగ దాంట్లో ఎల్లో అంతా పక్కకు తీసి పెట్టాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు దాంట్లో ఇవన్నీ వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వేయించేయాలి. కొంచెం వేగితే చాలంటే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ ఎల్లోని కూడా వేసేయండి. అలా అలా కొంచెం వేగనిచ్చి ఇదిగోండి, ఇది కొంచెం పసుపు, ఒక అర స్పూన్ కారము, ఒక అర స్పూన్ మిరియాల పొడి అండి, కొంచెం సాల్ట్, ఒక పావు స్పూన్ సాల్ట్ అండి వేసుకుంటే అది అన్నంలో కలిపేయడానికి సరిపోతుంది. ఇదిగోండి, ఇదంతా దీంట్లో వేసేయాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా అలా వేగనివ్వండి. దాంట్లో కారంలో అది పచ్చి వాసన అనేది పోయి బాగుంటుందండి. పిల్లలకి బాక్స్లో, లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు మిరియాల పొడి వేసాం కాబట్టి వేసాం కాబట్టి దాంట్లో అజీర్తి అనేది కూడా ఉండదండి. కడుపుకు కూడా చాలా మంచిది. ఈ గుడ్లు తినడం వల్ల ఏమవ్వదండి, ఇంకా అది వేయడం వల్ల. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి గుడ్లు ఉడకబెట్టుకుంటే. పిల్లకాయలు కూడా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
అంతే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.